Andalu హే ఆండాలు ఆండాలు తెచ్చి పెట్టే బొండాలు, నీ గెడ్డం గిడ్డం నీ గెడ్డం గిడ్డం నీ గెడ్డం గిడ్డం పట్టుకుని పెట్టుకుంటా దండాలు.
పొద్దున్నే పువ్వులా పెడితే సాయంత్రానికి సంత అయిపోయిద్దిగా. చ చ చ చ అన్నీ అడ్డంగా పడేశారు. అసలు పక్కింటి పద్మావతి గారి ఇల్లు చూడాలి, అద్దం అద్దంలా ఉంటుంది. ఏంటో నా పిచ్చి గాని నేను పైట్లేసినప్పటి నుంచి సొత్తన్నా, నా పాడేసిన వీళ్ళ పద్ధతులు మాత్రం మారవు. వెనకంటి వెంకట్రావు గారు కొడుకుతో కనీసం కాఫీ కూడా తాగరు. ఇక్కడ మధ్యలో మందుబాట్లు పెట్టుకుని మంతనాలు ఆడతారు, మంతనాలు.
బా, మళ్ళీ రెండు మిగిలి ఇంకోటి ఆడతా.
వసపెట్టకేం తెలుసు వాగుడు తప్ప అని ఇటు నేను చెప్తా ఉంటే మీకు అసలు సంబంధం లేనట్టు అటు ఆడుకుంటారేటి? ఓ ఓ ఆకూరల మీద మనసు పడిందా ఈరోజు? ఆరోగ్యం మీద అంత శ్రద్ధ ఉందన్నమాట.
జరీ,
ఆహా, సునామీ తర్వాత సంగీతం విన్నట్టుంది.
ఈ తొక్కలో బొండల కోసం ఇంత భరించడం అవసరమా?
నువ్వు నిన్న చెప్పరా, ఆండాలు చేసే బోండాలు రుచి వేరు. కావాలా?
వద్దులే, నేను డిన్నర్కి వెళ్ళొస్తాను.
ఎక్కడో
ఎవరితోనో.
మీకు చక్రి ముందే తెలుసా?
లేదు లేదు, ఇప్పుడే పరిచయం అయ్యాడు.
ఓ అలాగా.
Karthik, what is this?
Shalu,
This is what.
ఇవి ఒకసారి చెక్ చేయి.
Shall we go? Come. Wait.
Sorry, ఇందాక తనతో నిన్ను చూసి నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను.
It's okay. What is something?
Wow, పదకోశం. Karthik, వండని తెలుగులో ఏమంటారు?
Wonder, wonderful.
ఇది కూడా తెలీదా? అద్భుతం.
అద్భుతం.
అద్భుతమే.
అద్భుతం. ఇప్పుడు చెప్తాను సంగతి. ఆంగ్ల నెమలిని తెలుగులో రాస్తే చివరి రెండు అక్షరాలు ఏంటి?
అయ్యో, ఇది కూడా తెలీదా? ఇంగ్లీష్లో నెమలిని పికాక్ అంటారు కదా, సో లాస్ట్ టూ లెటర్స్ రాసుకో.
ఇంగ్లీష్ నాగపాములో రెండో సగం ఒక అక్షరం. It's so difficult Uma.
కొంచెం బుర్రవాడు కార్తిక్. ఇంగ్లీష్లో నాగపాముని కోబ్రా అంటారు. సో ఫస్ట్ వర్డ్ కోస్.
హే, ఇక్కడ ఉంది, కావాలంటే చూడు.
ఉందా? రాసుకో.
Order please. I mean three brandy one coke.
మా డివోర్స్ అకేషన్కి వచ్చిన మీ అందరికీ ఓ thank you very much.
డివోర్స్ని కూడా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళని మిమ్మల్నే చూస్తున్నాం రా.
Thanks.
Congratulations boss. Set అవ్వనప్పుడు separate అయిపోవడం better.
Thanks Karthik.
If you don't mind, reason ఏంటో తెలుసుకోవచ్చా?
రీజన్
రీజన్ అది ఉంది కదా, అదే.
ఏది? ఓ అదా,
అదే ప్రాబ్లం.
What?
ఈ చక్రి ఉన్నాడే, తిను పెద్ద హనీబీ. ఎంత తేనె తాగినా తనివి తీరదు తనకి. అది పెద్ద ఇంపార్టెంటా?
పెళ్ళైతే ఇంకా అదే కదా.
అది ఇంపార్టెంట్ కాదని ఎవరన్నారు? షాలు, మనకి ఆకలి దాహం ఎంత కామనో అది కావాలనిపించడం కూడా అంతే కామన్. డిమాండ్ బాగా పెరిగింది తెలుసా? అది ఇంపార్టెంట్ కాబట్టే మన పెద్దవాళ్ళు మాటి మాటికి కాపురం ఎలా ఉంది అని అడిగి మరీ తెలుసుకుంటుంటారు.
What's కాపురం?
కాపురం అదే మన ఆలోచనల నుంచి పుట్టి మనంతట మనమే నేర్చుకునే ఒక ప్యూర్ యాక్టివిటీ అది. ప్రపంచంలో ఏదైనా సరే స్టార్ట్ అయ్యాక అది ఏదో ఒక స్టేజ్లో ఇన్కంప్లీట్గా ఆగిపోవచ్చు. కానీ ఒక్కసారి స్టార్ట్ అయ్యాక ఖచ్చితంగా కంప్లీట్ అయ్యేది అదొక్కటే. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ ఎంత అవసరం అంతే అవసరం. అది ఇంపార్టెంట్ అంటున్నావు, అసలు అతను ఇంపార్టెంట్ అయ్యి ఉంటే?
Thanks Karthik.
Enjoy forever.
ఓరి నీ పిచ్చి నా కొడుకులారా.
ఏయ్ ఉమా, ఉమా ఎక్కడికి?
డేట్ అయిపోయింది కదా, ఇంటికి.
Hey, drunk and drive not good.
నేను క్యాబ్ బుక్ చేసుకుంటా.
Hey book చేసుకున్న అన్నోన్ కన్నా బుక్ అయిపోయిన నోన్ పర్సన్తో ట్రావెలింగ్ బెటర్ కదా.
నువ్వు డల్ గ్రూమింగే కాదు, డైలాగ్స్ కూడా రాయొచ్చు.
రియల్లీ? అయితే నాతో వచ్చి ఇంకాసేపు వినొచ్చు కదా.
కార్తీక్ కార్తీక్ కార్తీక్, ఇది సెకండ్ డేట్గా కన్సిడర్ చేసుకో.
ఏంటే?
అది dinner first date, driving second date.
ఆహా, దిగాక డబ్బులు ఇచ్చేసి క్యాబ్గా కన్సిడర్ చేసుకో. ఆహా, ఎట్టకారం ఏంటి కొనుక్కుంటున్నావు?
ఏం లేదు కార్తీక్, మౌత్ ఎక్సర్సైజ్ చేస్తున్నాను.
ఓ అవునా, మంచిది చేసుకో.
హ్మ్? హ్మ్?
నీకు నిజం చెప్పేశాక నా గిల్ట్ అయితే పోయింది.
హే,
విండో క్లోజ్ ఉందా?
ఆ, తగిలిందా?
ఓపెన్ చేస్తావా? No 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 no, I want feel free.
Peel మే పీలు క్యా, లు మే పీ మే కరు క్యా, పీలు పీలు మే పీలు క్యా, లు మే పీ మే కరు క్యా.
Karthik,
ఆ,
అక్కడేం చేస్తున్నావు?
ప్రకృతి పిలిచింది.
వా కార్తీక్,
ఏ నిన్ను కూడా పిలుస్తుందా?
ఈరోజు నీ సంగతి చూస్తా.
వద్దు. ఆమని పాడవే హాయిగా.
ఇప్పుడు ఎక్కడున్నావు?
హైదరాబాద్కి వంద కిలోమీటర్ల దూరంలో.
అయ్యో, how dare you! నా పర్మిషన్ లేకుండా ఇంత దూరం తీసుకొచ్చేస్తావా?
మ్మ్. అడిగే గుర్తుచ్చుకో.
నాకు గుర్తులేదు. త్వరగా తీసుకెళ్ళు, లేకపోతే చంపేస్తాను.
లేటుగా వస్తే తిట్టరా మరి? అయినా రాత్రంతా ఏమైపోయావే? గీతాంజలి సాంగ్ వినగానే నువ్వు గీత తట్టడానికి రెడీ అయిపోయావా?
ఛ, గీత దాటడం, కాలు జారడం లాంటివి ఏమీ జరగలేదు.
మరేం జరిగింది?
అప్పుడే
హా, అప్పుడే.
అప్పుడే.
అమ్మ అమ్మ నీకు గిఫ్టే.
అయ్యో. ఆహా. దొంగ సచ్చినట్టు కుక్క తీసుకుపోతాను.